3000. ఇయర్ బ్యాక్ వచ్చి 3000.
అయిపోయింది వాళ్ళ.
సంవత్సరానికి 3000.
మీరు ఫ్రీగా వచ్చింది.
అపహ క్షేత్రాన్ని సంజయన్నో ఇంద్రయేన మదే ధరదో ధ్రువం ధ్రువేణ ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. నూతన
AMB sports arena.
AMB sports Elina
arena. arena. Arena.
Arena వ్యాపారే దినదినాభివృద్ధి ద్వారా అఖండ ఐశ్వర్య సంప్రాప్తి ద్వారా సమస్త దేవతానుగ్రహేణ పుష్పాక్షతాని సమర్పయామి. ఓం ఆర్ద్రజ్వలజ్యోతిర్హమస్మి
Bye bye.
ఈరోజు AMB ఈ స్పోర్ట్స్ స్టార్ట్ చేసినందుకు వీళ్ళందరికీ నా ధన్యవాదాలండి. ఎందుకంటే అందరూ కొంతమంది డబ్బు కోసం చేస్తారు, కొంతమంది సేవ చేయాలని ఉంటారు, కొంతమంది ఈ ఆలోచించి పిల్లలకి ఏదో చేయాలన్న కాన్సెప్ట్ అనేది వాళ్ళ మైండ్లో వచ్చినప్పుడే మనం చేయగలరండి. ఇలాంటి పిల్లలకి చేయాలి, ఇలాంటి ఎంటర్టైన్మెంట్ చేయాలని చెప్పి అన్ని విజయవాడ సిటీస్లో అనుకుంటారు. అలాంటిది ఒంగోలులో మనం అనుకోవడం అనేది చాలా కష్టమైంది. ఈరోజు ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి ఇంత బాగా పిల్లలకి ఇంత బాగా ఈ రాజీవ్ కాలనీలో ఇక్కడ చేయటం వల్ల, ఇలాంటి వాటర్ ఇక్కడ బాగా సోర్సెస్ బాగుండటం వలన మేజర్గా బాగుంది. ఈ పిల్లలకి స్కేటింగ్ కానీ, ఇది కానీ, లోపల పైన చెస్ కానీ, ఇవన్నీ బాగా చాలా ఈ దగ్గర ఇళ్ళ మధ్యలో చేశారు. ఎందుకంటే ఈరోజు కంఫర్టబిలిటీ అనేది దగ్గర నీరెస్ట్లో ఉన్నప్పుడు చాలా ఎక్కువగా ఉండిద్ది. ఇలాంటి చేసినప్పుడు ఈ అందరూ జనాల తల్లిదండ్రులు మెయిన్ ఏంటంటే సేఫ్టీ కోరుకుంటారు. ఎక్కడికో దూరంగా పోయి అక్కడ చేసేదానికంటే ఇక మా ఇళ్ళ దగ్గర ఉంది, మన బాగుంది అన్నది కాన్సెప్ట్ అనేది చాలా బాగుంది. అన్నింటిలో చాలా స్విమ్మింగ్ పూల్ అనేది చాలా పెద్దదిగా కట్టారు. దాని అంతా కమర్షియల్గా ప్రొఫెషనల్గా ఉంది. అది మేము చూసాము. పిల్లల స్కేటింగ్ కానీ ఇది కానీ ఇవన్నీ ఈ అందరూ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ రాజేష్ కానీ వీళ్ళు కానీ భార్గవ్ కానీ భరత్ కానీ వీళ్ళందరూ కిషోరులు కానీ వీళ్ళందరూ ఏంటంటే ఒక కాన్సెప్ట్ని తీసుకురావాలి, ఒంగోలుకి ఏదో అందించాలి అనే ఉద్దేశంతో పనిచేస్తారు. కానీ ఇది యాక్చువల్లీ దీని డబ్బులు మిగిలేది ఏమి ఉండదు. ఏదో వర్క్ చేయాలి ప్రతి ఒక్కళ్ళకి, మనం కూడా ఏదో చేయాలనే కాన్సెప్ట్ ఉందండి. దీన్ని వాళ్ళ పర్సనల్గానే అభినందిస్తున్నాను వీళ్ళందరినీ. ఎందుకంటే ఇలాంటి పని చేసే వాళ్ళందరినీ మనం ఎంకరేజ్ చేస్తామంటే ఫ్యూచర్లో మనకి చాలా ముందుకు పోయిద్ది. అందుకని చెప్పి ఒక్కసారి వీళ్ళకి, వీళ్ళ టీంకి, నెక్స్ట్ ఏఎంబికి, వీళ్ళందరికీ స్పోర్ట్స్ ఉన్న టీం అందరికీ, వీళ్ళ పనిచేసే ప్రతి ఒక్కరికి నా అభినందనలు అండి. Thank you very much.
Ongole పట్టణంలో రాజీవ్ కాలనీలో AMB స్పోర్ట్స్ ARENA సంస్థ ఇక్కడ ఈ నియోజకవర్గంలో పిల్లలకి మంచి స్విమ్మింగ్ పూలు, అలాగే స్పోర్ట్స్ కోసం ఒక చక్కటి ప్రదేశం ఇక్కడ అనువుగా ఉంది. సో ఇలాంటి సంస్థలు చాలా వరకు నగరాల్లో ఉండేవి. నగరాల్లో చాలామంది పిల్లలకు కానీ వాళ్ళకి ఎంటర్టైన్మెంట్, స్పోర్ట్స్ అలవాటు చేసే విధంగా కూడా చాలా సక్సెస్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగే ఒంగోలులో మొట్టమొదటిసారి ఈ యొక్క విధానాన్ని పిల్లలకి అందజేయాలి, పిల్లల్ని స్విమ్మింగ్కి అలవాటు చేయాలని చెప్పి ఒక మంచి కాన్సెప్ట్తో రఘు గారు, అలాగే పర్వతరెడ్డి హరికృష్ణ గారు, అలాగే భార్గవ్ గారు, అలాగే భరత్ గారు నలుగురు కలిసి ఈ సంస్థని నిర్మించడం చాలా ఆనందించదగ్గ విషయం. అలాగే వీళ్ళు ప్రముఖంగా చాలా వ్యాపార సంఘ దీంట్లో కూడా ఉన్నారు. ఈ వ్యాపార సంస్థ కూడా వీళ్ళు అభివృద్ధి చెందాలని చెప్పి ఇంకా మరెన్నో ఇలాంటివన్నీ ఒంగోలులో నెలకొల్పి పట్టణ పౌరులకి ఈ వీటికి అలవాటు చేసి ప్రముఖంగా వ్యాయామం, అలాగే ఏదైతే స్పోర్ట్స్ ఉన్నాయో వాటన్నిటికీ కూడా పిల్లల్ని దగ్గరికి వచ్చే విధంగా తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలని చెప్పి ఆ దేవుని ఆశీస్సులు ఈ నలుగురు మిత్రులు కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.